టోపీల వ్యాపారి అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక టోపీల వ్యాపారి ఉండేవాడు. అతను రంగురంగుల టోపీలను ఒక గంపలో పెట్టుకొని ఊరూరు తిరుగుతూ అమ్ముతుండేవాడు. అలా ప్రతిరోజు వ్యాపారం చేసుకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు మండుటెండలో టోపీలు అమ్మి అలసిపోయిన వ్యాపారి ఒక పెద్ద మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా ఆ చెట్టు దగ్గరికి వచ్చి తన టోపీల గంపను పక్కన పెట్టి తలకు ఒక టోపీ పెట్టుకొని గాఢ నిద్రలోనికి జారుకున్నాడు. చాలాసేపు నిద్రపోయినాడు. ఆ చెట్టు మీద చాలా కోతులు ఉన్నాయి. వ్యాపారి నిద్రపోవడం గమనించిన కోతులు మెల్లగా కిందికి దిగాయి. గంపలో ఉన్న రంగురంగుల టోపీలను చూసి ముచ్చటపడి ఒకటొకటిగా అన్ని టోపీలను తీసుకున్నాయి. ప్రతి కోతి ఒక టోపీని తలకు పెట్టుకొని తిరిగి చెట్టు పైకి ఎక్కేశాయి. కొంతసేపటికి నిద్రలేచిన వ్యాపారికి గంప ఖాళీగా కనిపించి షాక్ అయ్యాడు. చుట్టూ చూస్తే ఎవరూ లేరు. తన మనసులో ఎంతో బాధపడ్డాడు. ఎంత విచారణతో ఉన్నాడు. దిగులుగా కూర్చున్నాడు. తీరా పైకి చూస్తే కోతులన్నీ రంగురంగుల టోపీలు పెట్టుకుని వెక్కిరిస్తూ కనిపించాయి. వ్యాపారికి ఏం చేయాలో తోచలేదు. కర్ర చూపిస్తే అవి కూడా కొమ్మలు చూపించాయి. కేకలు వేస్తే అవి కూడా వింత శబ్దాలు చేశాయి. కోతుల వింత చేష్టలకు వ్యాపారి కంగుతిన్నాడు. వ్యాపారికి ఒక ఉపాయం తట్టింది. కోతులు మనుషులను అనుసరిస్తాయని అతనికి తెలుసు. వెంటనే తన తలపై ఉన్న టోపీని తీసి కోపంగా నేలకేసి కొట్టాడు. అంతే, అది చూసిన కోతులు కూడా తమ తలపై ఉన్న టోపీలను తీసి కిందికి విసిరేశాయి. వ్యాపారికి గబగబా ఆ టోపీలను ఏరుకొని గంపలో పెట్టుకొని అక్కడి నుంచి హ్యాపీగా వెళ్ళిపోతూ ఇలా అనుకున్నాడు, అయ్యో బాబోయ్, మరొక్కసారి చెట్టు కింద పండుకోవద్దు అని అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి: అపాయం కలిగినప్పుడు ఆందోళన పడకుండా సమయస్ఫూర్తితో ఆలోచిస్తే ఎంతటి సమస్య అయినా పరిష్కరించుకోవచ్చు.